తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ సహోదరులారా, మనము నిర్గమకాండము అధ్యయనాన్ని పరిశీలన చేస్తూ ఉన్నాం. దీనిలో భాగముగా గుడారము యొక్క సూచనల గురించి, దాని యొక్క ఏర్పాటు గురించి అధ్యయనం చేస్తూ ఉన్నాం. గుడారములో ఏ యొక్క మెటీరియల్తో తయారు చేయాలి, పొటేలు వెంట్రుకలు, మేక వెంట్రుకలు, మందసము దేనితో తయారు చేయాలి, రొట్టెల బల్ల దేనితో తయారు చేయాలి, దీపస్తంభాన్ని ఎలా ఉంచాలి, వాటి మధ్య తెరలు ఎలాగా నిర్మించాలి అనే విషయాలను గత కాలంలో తెలుసుకున్నాం. గుడారము గురించిన సూచనలో ఇది మూడో భాగాన్ని మనం పరిశీలన చేద్దాం. అయితే ఇది ఈరోజు మన జీవితాలకి ఎలా అన్వయించుకోవాలి అనేది చూసి ఈరోజు అధ్యాయంలోకి ముందుకు వెళదాం. గుడారాన్ని ఎలా పవిత్రంగా చేయమన్నాడో దేవుడు, క్రైస్తవులుగా ఉన్న మన హృదయాలను కూడా మనము పవిత్రంగా స్థిరపరచుకోవాలి. విలువైన వస్తువులను ఎలా ఉపయోగించమని తెలియజేశాడో, మన పవిత్రమైన జీవితానికి విలువైన లక్షణాలు వాక్యముతో మన జీవితాన్ని నింపుకోవాలి. తెరలు గుండీల చేత ఎలాగో ఐక్యత కలిగి ఉన్నాయో, జత చేయబడ్డాయో, క్రీస్తు సంఘమునందు మన అందరము కూడా ఐక్యత చేయబడాలి. తెరలు ఎలాగ విభజించాయో పరిశుద్ధ స్థలాన్ని, అతి పరిశుద్ధ స్థలాన్ని, ఈరోజు లోకంలో ఉన్న మనము మనలో ఉన్న పాపాలను విభజించి వాటిని తీసివేసి పవిత్రుడిగా కనపడే విధముగా మనలో లోపాలను విభజించుకోవాలి, తీసివేసుకోవాలి.
అప్పుడు దేవుని రాజ్యంలోకి ప్రవేశించగలిగిన పరిస్థితులు వస్తాయని ఈ కొద్దిపాటి విశ్లేషణను మీకు తెలియజేస్తూ ఈరోజు అధ్యాయంలో మనం ముందుకు వెళదాం. ఈ ఇరవై ఏడవ అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఒకటి నుంచి ఎనిమిది వరకు బలిపీఠము గురించిన వివరణ తెలియజేస్తూ ఉన్నాడు. సహోదరులు, సాక్ష్యపు గుడారము యొక్క మీరు బొమ్మను చూస్తూ ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఎదురయ్యే వస్తువు ఏంటి అంటే బలిపీఠము. తదుపరి తొమ్మిది నుంచి పంతొమ్మిది వచనాలు చూస్తూ ఉన్నప్పుడు ఆవరణము ఉంటుంది. ఇరవై నుంచి ఇరవై ఒకటి వచనాలు చూస్తున్నప్పుడు దీపాలు వెలిగించడానికి కావాల్సిన నూనె గురించి ఉంటుంది. కాబట్టి ఈ అధ్యాయంలో మనం చూసేది ఏమిటి అంటే బలిపీఠము యొక్క తయారీ, ఆవరణము, దీపము స్తంభము వెలిగించడానికి, క్యాండిల్ స్టిక్ వెలిగించడానికి నూనె, వీటి గురించిన అధ్యయనాన్ని ఈరోజు మనము చేద్దాం. అయితే ప్రియులారా, మొదటిగా ఒకటి నుంచి ఎనిమిది వచనాలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ బలిపీఠము తుమ్మ చెక్కతో తయారు చేయబడాలని, వీటి యొక్క మూరలు, వీటి యొక్క చదరపు ఎత్తులను గురించి ఆయన తెలియజేస్తున్నట్లుగా చూశాం. అయితే దానికి నాలుగు మూలల కొమ్ములలో ఉన్నాయి. ఇవి బలము మరియు రక్షణను సూచిస్తూ ఉన్నాయి. ఈ యొక్క బలిపీఠాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ నాలుగు కొమ్ములతో ఆ బలిపీఠాన్ని వర్ణిస్తూ ఉన్నప్పుడు ఇది చిత్రస్థాకారంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బలిపీఠము అనే పదానికి హీబ్రూ పదము మిజ్ బీచ్. మిజ్ బీచ్ అంటే ఏమిటంటే అర్థము త్యాగము చేసే స్థలాన్ని సూచిస్తూ ఉంది. అంటే ఈ దహన బలిపీఠము దగ్గరికి ఎవరైతే బలులు తీసుకువస్తారో వారు త్యాగము చేస్తూ దేవునికి ఆ బలిని అర్పిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ బలిపీఠము సాదృశ్యము దేనికి చూపిస్తుంది అంటే క్రీస్తు యేసు యొక్క బలికి సాదృశ్యముగా, ఎలా క్రీస్తు యేసు తన్ను తాను అర్పణగా తన శరీరాన్ని త్యాగం చేశాడో అనే విధానానికి గుర్తుగా కూడా ఈ బలిపీఠాన్ని మనం చూడవచ్చు. ఈ బలిపీఠం దగ్గర మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఆరాధనలో భక్తిభావం కలిగి ఉండాలి. ఇశ్రాయేలీలు గుడారము పట్ల చూపిన అదే భావముతో మరియు ప్రతి వివరము పైన శ్రద్ధతో ఆరాధనను సమీపించాలి. మొట్టమొదటిగా ఎదురయ్యే బలిపీఠము దగ్గరే మనము మన హృదయాలను సిద్ధపరచుకుంటూ త్యాగపూరితమైన బలులను అర్పించుకుంటూ భక్తిభావముతో శ్రద్ధతో ఆ సాక్ష్యపు గుడారములోకి మనము సమీపించాలి. ఆ నాలుగు పక్కన ఉన్న కొమ్ములలో అవి మరింత బలమైన రక్షణను కలిగి ఉంటుంది. ఈ యొక్క బలిపీఠాన్ని వీళ్ళు ఎలా తయారు చేశారంటే పోర్టబుల్, ఒక దగ్గర నుంచి మరొక దగ్గరికి కూడా దీనిని తీసుకువెళ్ళడానికి అనుకూలంగా దీనిని తయారు చేశారు. తదుపరి రెండవది ఏం చూస్తున్నామంటే గుడారము యొక్క ప్రాంగణం అంటే ఆవరణము అనే దాని గురించి మనము చూస్తూ ఉన్నాం. అయితే పైన బలిపీఠము దగ్గర ఉన్న చాలా వస్తువులను ఇత్తడితో చేసినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. తదుపరి ఇక్కడ ప్రాంగణాన్ని గురించి చూస్తూ ఉన్నప్పుడు ఆవరణను నారతెరలతో చుట్టాలి. ఇది స్వచ్ఛత మరియు విభజనను సూచిస్తూ ఉంది. ఆవరణం కోసం ఉపయోగించే కొలతలు మరియు పదార్థాలు ఆరాధనా క్రమాన్ని మరియు భక్తిని నొక్కి చెప్పుచున్నాయి. అంటే ఇక్కడ ప్రతి కార్యక్రమం కూడా ఆ తదుపరి ఆరాధన గురించి, ఆ తదుపరి క్రీస్తు బలి గురించి, ఈరోజు క్రైస్తవులుగా ఉండవలసిన భక్తి భావజ్వాలాల గురించి తెలియజేస్తూ ఉన్నాయి. త్యాగపూరితమైన జీవితాన్ని క్రీస్తు ఎలాగా అనేకుల కొరకు అర్పించాడో మనము కూడా ఈ ప్రాంగణంలోకి వచ్చినప్పుడు మన స్వభావము త్యాగపూరితంగా ఉండాలి. ఈరోజు క్రైస్తవ జనాంగం మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు మరి ముఖ్యముగా దేవునికి ఇచ్చే విషయములో వెనుదీస్తూ ఉంటారు. మనం ఎందుకు ఇచ్చి ఈ సేవకులను పెద్దోళ్ళను చేయాలి, మనం ఎందుకు ఇచ్చి ఈ సంఘాలను బలపరచాలి అని అననీయ సపీరాల వలె వాళ్ళు వెనుదీసుకునేవారుగా ఉంటారు. కానీ ఇశ్రాయేలు ప్రజలకే కానీ క్రైస్తవ ప్రజలకే కానీ ఇచ్చే దగ్గర దేవుడు నేర్పించింది ఏంటంటే త్యాగపూరితమైన గుణాలు ఉండాలి కానీ స్వార్థపూరితమైన గుణాలు మనలో రాకూడదు. కాబట్టి ఈ ఆవరణంలో ప్రవేశించేటప్పుడు మళ్ళీ మనము ఎలా సిద్ధపరచుకోవాలో ఇక్కడ చక్కటి వివరణలో తెలియజేస్తూ ఉన్నాడు. ఈ ప్రాంగణములో ఉండే డేరా అన్ని పాత్రలు, డేరా మేకులు మరియు ఉపకరణములన్నిటినీ కూడా ఇత్తడితో తయారు చేయబడినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. తదుపరిది ఏమిటి అంటే ఇరవై నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనం చూస్తూ ఉన్నప్పుడు దీపస్తంభములో ఉండే నూనె గురించి మనం చూస్తూ ఉన్నాం. ఈ దీపస్తంభము దీపము మనము నిరంతరము వెలిగేలా చూచుకోవాలి అని తెలియజేస్తూ ఉన్నారు. దీపము నిరంతరము వెలగాలి అంటే దానిలో నూనె పోయాలి. అది ఏ నూనె పోయాలి అనేది పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఒలీవా ఆలివ్ ఆయిల్ పోయాలి అని తెలియజేస్తున్నాడు. నూనె దేవుని పవిత్రాత్మకు ఒక సూచన, అభిషేకము పవిత్రాత్మకు అభిషేకానికి ఒక సూచన. నూనె ఆ దీపము వెలగడం వల్ల అది ఒక మార్గదర్శి. కాబట్టి ప్రియులారా, ఈ దీపాన్ని దేవుడు ఎందుకు వెలిగించమంటున్నాడంటే ఆ చీకటిగా ఉన్న సమయంలో అనేకులకు ఆ దీపము ఎలా మార్గదర్శిగా ఉంటుందో, ఆ నూనె పోయడం వల్ల నిరంతరము ఎలా వెలిగింపబడుతుందో, క్రీస్తు ప్రభువారు వాక్యముగా కనపడుతున్న క్రీస్తు ప్రభువారు మన జీవితాల ఉనికికి మరియు మన మార్గదర్శికి ఆయనే. మన ముందు మార్గదర్శకత్వాన్ని ఆయనే నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, ఆ నూనె, ఆ క్యాండిల్ స్టిక్లో ఉన్న నూనె నిరంతరము పోయడం వల్ల ఆ దీపము ఎలా నిరంతరము ప్రకాశిస్తూ ఉందో, మన జీవితము కూడా వెలిగింపబడాలి అంటే క్రమమైన ప్రార్థన, వాక్య పఠనము, దేవుని వాక్యానికి విధేయత చూపడము, క్రీస్తు వెలుగు మీ జీవితాలలో నిరంతరము ప్రకాశించేలాగా మనము చూసుకోవాలి. అయితే ఒక చిన్న మాట ఏమిటి అంటే, ప్రాంగణము అనే పదానికి హీబ్రూ పదం ఏంటంటే చటార్, అంటే అంకితాభావాన్ని సూచిస్తూ ఉంది. బలిపీఠము అనే పదము త్యాగం చేసే స్థలాన్ని సూచిస్తూ ఉంది. ప్రాంగణము అనే హీబ్రూ పదము దేవుని అంకితాభావాన్ని సూచిస్తూ ఉంది. ఇక్కడ నూనె ఈ యొక్క హీబ్రూ పదము జాక్ అనే పదాన్ని చూపిస్తూ స్వచ్ఛతను, దేవుని యొక్క శాశ్వత ఉనికిని, మార్గదర్శకత్వాన్ని సూచిస్తూ ఉంది. ఎందుకు వీటిని తయారు చేయమన్నాడంటే, దేవుని ప్రజలు త్యాగాన్ని, అంకితాభావాన్ని, దేవుని మార్గదర్శకత్వాన్ని కోరుకోవాలనే ఉద్దేశముతో వీటిని తయారు చేయమన్నాడు అన్నట్లుగా మనము అధ్యయనం చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు ఓపికగా విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.